ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా మీకు ఎంతో సుపరిచితులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి రాకముందే మీ ఊర్లో చాలా చేయించున్నారు ప్రసాదన్న ఆయన చేత. కాబట్టి మదన్న సారీ మదన్న ఆయన చేత చాలా పనులు మీకు చేయించున్నారు. కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నిలబడుతున్నారు. మీరందరూ ఆలోచించి మీ ఓటును నమ్మకంతో మాకిద్దరికి సైకిల్ గుర్తు మీద వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఓటు అనేది మీ ఐదేళ్ల భవిష్యత్తు. ఈ ఐదేళ్లలో మీరు YSRCP నాయకుల్ని గెలిపించి మీరు ఏం అనుభవించారో మీరందరు చూశారు. కాబట్టి ఈసారి మనం తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే సమపాళల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు జరుగుతాయని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎందుకంటే బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఆల్రెడీ మనకి చాలా సంక్షేమ పథకాలు, చాలా మంది మహిళలు, అమ్మ మీకు అందరికి తెలుసా, మనము ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి బిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయలు అందించబోతున్నారు ఆడపిల్లకి. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో అంతమంది పిల్లలకి చదువుకోవడానికి పదిహేను వేల రూపాయల లెక్కన ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వాతాతలు ఉన్నారు ఇక్కడ చాలా మంది, వాళ్ళకి పెన్షను మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. వికలాంగుల పెన్షను మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. ఈ పెన్షన్లు మళ్ళీ మనకి ఎలా వస్తాయి అని ఆలోచించబాకండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి ఇప్పుడు ఇచ్చే ఐదు వేలు కాకుండా దాన్ని పదివేలు చేసి వాళ్ళ ద్వారా మీకు ఇంకా మెరుగైన సేవలు అందించేలాగా కూడా చూడబోతున్నారు. కాబట్టి అందరూ మీ ఓటు వేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి. ఇలాగా మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఇవి మచ్చుకు మాత్రమే. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇలాగా చాలా కరెంట్ ఛార్జీలు మనకి పెరగవు, ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అభివృద్ధికి వచ్చేటప్పటికి ప్రతి పేదవాళ్ళకి, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇప్పుడు ఒక సెంటు భూమి ఇస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిపోతున్నారు. ప్రతి ఇంటి ముందర పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు తాగడానికి కొళాయిలు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమము రెండు జరుగుతాయి మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇక్కడ మీ లోకల్ నాయకులు చాలా సమస్యలు ఉన్నాయని చెప్పారు. ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఈ తీర ప్రాంత ప్రజలందరూ ఆక్వా కల్చర్ మీద ఎక్కువ ఆధారపడతారు. వాళ్ళందరికీ ఈ ప్రభుత్వంలో ఆక్వా రైతులు కుదేలైపోయారని చెప్పి అందరూ ఈ తీర ప్రాంత వాసులందరూ చాలా బాధపడుతున్నారు. మనము ఆక్వా రైతులకి ఈ కుదిబండగా మారిన కరెంట్ ఛార్జీలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఒకటిన్నర రూపాయికే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనము ఒక విధంగా నష్టపోతే ఇంకో విధంగా మన ఆక్వా రైతులను ప్రసన్న కుమార్ రెడ్డి కూడా నష్టపరిచాడు. కాబట్టి మీరందరూ మీరందరూ ఆలోచించి మరీ ఓటు వేయాలని చెప్పి మీకు అందరికీ కోరుకుంటున్నాను. రాముడిపాలెం వెళ్లే కాలువకు పూడిక తీయించి కాంక్రీట్ వాల్స్ కట్టిస్తానని మీకు మాటిస్తున్నాను. అర్హులైన ఇల్లు లేని నిరుపేదలకు రెండు సెంట్లు స్థలం కేటాయించి నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు నిర్మాణాలు చేపట్టేలా కృషి చేస్తాను. మనము మీకందరికీ తెలుసు, ఇంతకు ముందే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నాం. అరవై ఏళ్ళు కళ కళ అయిన మీ రోడ్డు ఒకటి, ఏం రోడ్డు అన్నది, గిరిజన కాలనీ రోడ్డు, శ్మశానానికి వెళ్లే రోడ్డుని కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు ఆల్రెడీ అందించడం జరిగింది. హరిజనవాడ ప్రజలకే కాకుండా గ్రామంలో ఎక్కడ నీ తాగునీరు సమస్య ఉన్నా అందరికీ ప్రతి ఇంటికి కొళాయి ద్వారా తాగునీరు అందించడానికి కూడా వాటర్ ట్యాంక్ కట్టిస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. గ్రామంలో ప్రతి వీధికి సీసీ రోడ్లతో పాటు డ్రైనేజ్ కాలువలు కూడా ఏర్పాటు చేసి ఆరోగ్యవంతమైన గ్రామం ఏర్పాటు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎందుకు ఎందుకు వెళ్ళిపోయారంటే నేను ఆల్రెడీ చెప్పాను, నువ్వు న్యాయం చేయట్లేదు, నువ్వు ఈ ఊరికొచ్చావు, నీకు YSRCP వాళ్ళు గెలిపించారు, గెలిచారు, వాళ్ళు అడిగిన పనులు నువ్వు చేయలేదు, వాళ్ళు ప్రజలకు ఏమని సమాధానం చెప్తారు? వాళ్ళు సమాధానం చెప్పలేక వెనకాలకు వస్తున్నారు వాళ్ళు. మా దగ్గర అయితే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, ఆ నమ్మకంతో ఆయన శ్రీమతి అయిన నేను అదే నమ్మకం వాళ్ళకి ఇస్తానని చెప్పి మా ఇద్దరితో కలిసి నడుస్తున్నారు. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి ఒకసారి ఆలోచించు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరు వెళ్ళిపోతే వాళ్ళని తిట్టడం కాదు, ఎందుకు వెళ్ళిపోయారు అని కూర్చొని ఇప్పుడే వద్దులే, నువ్వు ఓడిపోయిన తర్వాత నీకు చాలా సమయం దొరకద్ది, అప్పుడు తీరిగ్గా ఇంట్లో కూర్చొని ఆలోచించు. ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఎందుకు ఈ నాయకులందరూ వెళ్ళిపోయారు, నేనేం చేశాను, నేనేం అన్యాయం చేస్తే నన్ను ప్రజలు ఓడించారు అని చెప్పి ఆలోచించుకో. నువ్వు చేసింది నీకు గుర్తు చేసుకోవడానికి నీకు తిరిగి ఐదు సంవత్సరాలు కూడా సరిపోదు, అన్ని పాపాలు చేసావు నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ చెప్తున్నాను, నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. ఏ సమస్య వచ్చినా సామాన్య కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, సామాన్య ప్రజలు కానీ నేరుగా నా దగ్గ నా దగ్గర రావచ్చు. నా తలుపులు మీకోసం ఎప్పుడు తీసే ఉంటాయి. మీ ప్రతి సమస్యని మీలో ఒకదాన్ని, మీలో మమేకమై మీకు ఏం కావాలో ఆ సేవ చేయడానికి వచ్చిన సేవకురాలు నేను. అంతేగాని మీ మీద పెత్తనం చేసే ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి నాయకురాలు కానే కాదు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. మీరు వేసే ఓటు ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్తు మీద ఆధారపడింది. కాబట్టి అందరూ ఆలోచించి సైకిల్ గుర్తు మీద వేయండి, ఓటు వేయండి. మీకందరికీ నేను ఈరోజు మీరందరూ నా బలం, నాకు అండగా ఉండండి, నన్ను గెలిపించండి. దాని తర్వాత నుంచి నేను మీకు అండగా ఉంటాను. ప్రతి ఒక్క సమస్య తీరుస్తానని, మీ ఊర్లో ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేస్తానని చెప్పి, ఆక్వా రైతులకు రావాల్సిన సబ్సిడీల దగ్గర నుంచి ఏదైనా సరే ప్రభుత్వంతో పోరాడి మరీ తీసుకొచ్చి ఇందుకూరుపేట మండలానికి తప్పకుండా చేస్తానని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. మేడం వచ్చారు, పంట పొలాలకు కరెంటు సంబంధించి ట్రాన్స్ఫార్మర్ అవసరం ఉందని చెప్పారు. మనం అధికారంలోకి రాగానే ట్రాన్స్ఫార్మర్తో పాటు గ్రామంలో కరెంటు స్తంభాలు కూడా ఏర్పాటు చేయించిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా అరుంధతి వాడికి శ్మశానానికి ఎంఆర్ఓ గారి స్థలం ఇచ్చారు, కానీ మట్టి లెవెలింగ్ చేయించాలి, అది కూడా తప్పకుండా చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి ఈ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనము తప్పకుండా చేసుకుంటామని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. మొన్ననే నిన్నగాక మొన్న అనుకుంటా ఇక్కడ మీకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అభివృద్ధి చేయకపోగా మీవి లెవెలింగులు చేసి YSRCP వాళ్ళు బిల్లులు తీసుకోబోగా ఈ మదన్నని ఇక్కడికి వచ్చి అసలు ఎందుకు వెళ్ళిపోయాడు, డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పి చాలా తిట్టినట్టున్నాడు. మీరు అందరు కూడా విన్నట్టున్నారు అవన్నీ. కానీ ఒకటే చెప్తున్నాను, నాతో నడిచే వాళ్ళు, నేను ఎమ్మెల్యే టికెట్ వచ్చిన రోజు నుంచి ఈ నిమిషం వరకు నాతో నడిచే వాళ్ళందరూ మా మీద నమ్మకంతో నాతో కలిసి నడుస్తున్నారే కానీ ఏ ఒక్కరు డబ్బులు ఆశించి డబ్బులు తీసుకొని ఎవరు నడవట్లేదు. ఎందుకంటే కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎంత చైతన్యవంతులో ప్రసన్న కుమార్ రెడ్డికి బాగా తెలుసు.
కాబట్టి వాళ్ళు డబ్బులకి అమ్ముడు పోయే రకం కూడా కాదని చెప్పి ఆయన తెలుసుకోవాలి. మాట్లాడితే ఈయన దగ్గరకు వచ్చిన వాళ్ళు మాత్రం మామూలుగా ఈయన తాంబూలం ఇచ్చి తీసుకొచ్చినట్టు, మా దగ్గరకు వచ్చిన వాళ్ళు మాత్రం అందరూ డబ్బులకు అమ్ముడు పోయినట్టు మాట్లాడుతున్నాడు. అది చాలా తప్పు. లేదంటే వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నాడు. ఏంటి వెన్నుపోటు? ఈయన ఎన్నిసార్లు పార్టీలు మారాడు? ఏ తెలుగుదేశం పార్టీలో గెలిచిన తొమ్మిది రోజులకి కాంగ్రెస్ పార్టీలో కలిపాడు. ఈయన మళ్ళీ వెన్నుపోట్ల గురించి మాట్లాడుతున్నాడు. అసలు నువ్వు మినిస్టర్ ఏ పార్టీలో అనుభవించావు? తెలుగుదేశం పార్టీలో, ఈ పార్టీలో కాదు. ఎన్నిసార్లు పార్టీలు మారావో, లక్ష్మీ పార్వతి దగ్గర ఎన్నిసార్లు ఉన్నావో, రామారావు గారి దగ్గర ఎన్నిసార్లు ఉన్నావో, తిరిగి రాజశేఖర రెడ్డి దగ్గర ఎట్టొచ్చావో, తిరిగి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎట్టొచ్చావో, ఒకసారి వెనక్కి తిరిగి నీ గతంలోకి వెళ్ళు, అప్పుడైనా నీకు గుర్తొస్తుందేమో నువ్వేం చేసిందో. కాబట్టి మాట్లాడితే వెళ్ళిపోయిన నాయకుల్ని వెన్నుపోటుదారులని, లేదంటే డబ్బులకు అమ్ముడు పోయారని నీ ఇష్టం వచ్చినట్టు ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడొద్దని చెప్పి మరోసారి నీకు హెచ్చరిస్తున్నాను నేను.
అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో నిర్ నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకి హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, నిడుముసలి గ్రామంలో ఇప్పుడే సతీష్ అన్న చెప్పినట్టు గ్రామంలో రోడ్లు చాలా దా దారుణంగా ఉన్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇక్కడ గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు మనం చేయగలిగాం. గడిచిన ఐదేళ్ళలో ఎటువంటి అభివృద్ధి పనులు నిడుముసలి గ్రామం చూడలేదు. అలానే పొర్లు కట్టలు, పదిహేను అడుగులున్న పొర్లు కట్టల్ని ఏడు అడుగుల దాకా తవ్వేసి ఎఫ్టీఆర్ ద్వారా పొర్లు కట్టలు బలోపేతానికి కేంద్రం నుంచి నిధులు వస్తే ఆ నిధులన్నీ కూడా ఊరికి పై పైన పనులు చేసి బిల్లుని కూడా YCP నాయకులందరూ కూడా వాళ్ళ ఖాతాలో వేసుకున్నారు. మనందరూ కూడా తెలిసిందే. అవి చేయకపోవడం వల్ల మనం మీచౌంగ్ తుఫాన్ వచ్చినా, రెండేళ్ళ ముందు ఎల్లవలు వచ్చినా మన గ్రామం తీవ్రంగా ఇబ్బంది పడింది. YSRCP నాయకులు కనీసము మనం ఇబ్బంది పడుతుంటే పది రోజులు పదిహేను రోజుల పాటు మనం కరెంటు లేకుండా ఇబ్బంది పడుతుంటే వచ్చి పలకరించిన నాదుడే లేడు. పంట నష్టం జరిగింది, ఆక్వాకల్చర్ నష్టం జరిగింది. మనం అందరం కనీసము మంచినీళ్ళు లేక, కరెంటు లేక ఇబ్బంది పడుతుంటే కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే మీకోసం వాటర్ ట్యాంకులు తీసుకొచ్చాము, అలానే జనరేటర్లు తీసుకొచ్చి మీ అందరూ కూడా మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది.
తెలుగుదేశం నాయకులకి కార్య